విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సకాలంలో వైద్యం అందక బీఎడ్ విద్యార్థి మృతి చెందాడని, వర్సిటీ యాజమాన్యం నిర్లక్ష్యమే అందుకు కారణమంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వైస్ ఛాన్సలర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలు కొనసాగించారు. విద్యార్థిని ఏయూ డిస్పెన్సరీకి తీసుకెళ్లగా అక్కడ వైద్యుడు లేకపోవడంతో పాటు కనీస సౌకర్యాలు కూడా కరువయ్యాయని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చేసేదేమీ లేక కేజీహెచ్ కు తరలించారు. అయితే అప్పటికే ఆలస్యం కావడంతో మణికంఠ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఫిట్స్ రావడం వల్లే అతను చనిపోయినట్లు కేజీహెచ్ వైద్యులు వెల్లడించారు. ఈ ఘటనతో ఆగ్రహించిన విద్యార్థులు వర్సిటీ నిర్లక్ష్యం వల్లే మణికంఠ చనిపోయాడని ఆరోపిస్తూ ఏయూ ప్రధాన గేటును మూసివేసి ఆందోళన చేపట్టారు. వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ వచ్చి డిస్పెన్సరీని ఆధునీకరించి వెంటనే వైద్యుడిని నియమిస్తామని హామీ ఇచ్చినా విద్యార్థులు శాంతించలేదు. మణికంఠ మృతికి నైతిక బాధ్యత వహిస్తూ వీసీ తన పదవికి రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, అక్కడ ఏయూ విద్యార్థులు మాత్రం మణికంఠ చనిపోవడానికి మెయిన్ రీజన్ అక్కడ ఏఈ వైద్యుల తీరు సరిగ్గా లేదు, వారి నిర్లక్ష్యం వల్లే అని చెప్తున్నారు. ప్రజెంట్ అక్కడ ఏ విధంగా ఉంది సిచ్యుయేషన్?
ఎస్ శాలిని, నిన్న ఉదయం 7:30 గంటల సమయంలో ఫిట్స్ రావడంతో మణికంఠ అనే విజయనగరం విద్యార్థి అయితే ఆంధ్ర యూనివర్సిటీ ఈ యొక్క హాస్టల్లో అయితే చనిపోవడం. అక్కడికక్కడే ఫిట్స్ వచ్చిన వెంటనే స్థానికంగా ఉన్న ఏయూలో ఉన్న హాస్పిటల్ కి జాయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎటువంటి మౌలిక వసతి సదుపాయాలు లేకపోవడంతో వెంటనే అంబులెన్స్ లో తరలించే ప్రయత్నం అయితే చేశారు. అంబులెన్స్ లో కూడా ఎటువంటి ఎవరు కూడా సపోర్ట్ చేసే పర్సన్స్ ఎవరు లేకపోవడంతో, అక్కడ లోపల ఎక్విప్మెంట్స్ కూడా ఏమీ లేకపోవడంతో ఆక్సిజన్ అందక మృతి చెందారని అయితే విద్యార్థులు తీవ్రంగా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే కేజీస్ తరలించే సమయం లోపలే తను మరణించడం పైన అయితే విద్యార్థులు అయితే తీవ్రంగా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ఉదయం 10 గంటల నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు 28 గంటలుగా అయితే విద్యార్థులు వీసీ ఛాంబర్ ఎదుటైతే భారీ ఎత్తున అయితే నిరసనలు చేస్తున్నారు. నిన్న జరిగిన ఘటనపై ఈ రోజైతే ఆంధ్ర యూనివర్సిటీ మొత్తం కూడా బంద్ను పిలుపునివ్వడం అయితే జరిగింది. అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఏకమై వీసీ ఛాంబర్ బయటైతే బైఠాయించిన పరిస్థితి ఉంది. దాదాపు వీసీ ఛాంబర్ ఏదైతే 200 మంది విద్యార్థులు అయితే కూర్చున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వీసీ ఛాంబర్ ఏదైతే అవుట్ గేట్ ఉంటుందో ఆ గేట్ దగ్గర అయితే వందలాది మంది విద్యార్థులంతా ఏకమై పూర్తి స్థాయిలో వీసీకి ఈ యొక్క రాజీనామా చేయాలనే ఉద్దేశంతో అయితే వాళ్ళు భారీగా నినాదాలు చేస్తున్న పరిస్థితి ఉంది. జస్టిస్ కావాలి, మాకు తక్షణమే న్యాయం చేయాలి, అసలు ఇటువంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా వీసీ విఫలం కావడం, కనీసం మా దగ్గరకు వచ్చి కూడా దీనిపైన స్పందించకపోవడంపై అయితే విద్యార్థులు అయితే తీవ్రంగా ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఇంత చదువుతున్నా కూడా కనీసం వీసీ ఇప్పటి వరకు కూడా వచ్చి మాతో మాట్లాడట్లేదని అయితే విద్యార్థి సంఘాలు అయితే భారీగా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. లోపల వెళ్ళే ప్రయత్నం చేసి ఛాంబర్ బయట కూడా పూర్తిగా ఛాంబర్ ను కూడా బద్దలుగొట్టి లోపలికి వెళ్ళాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లోపల తాళం వేసుకొని లోపల ఒక దొంగలా ఉంటున్నారని వీసీని వీళ్ళు విమర్శిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఛాంబర్ బయట ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి చుట్టుముట్టేసి పోలీసులు కూడా భారీగా వందలాది మంది పోలీసులు, దాదాపు 4-5 బటాలియన్ పోలీసులు కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి అయితే కనిపించడం అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఇక్కడంతా కూడా ఒక తీవ్ర ఉధృత వాతావరణం అయితే ఇక్కడ నెలకొన్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే వీసీ వెంటనే వచ్చి మణికంఠ వారి యొక్క కుటుంబానికి అయితే హామీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనే విషయాన్ని అయితే ఇక్కడ విద్యార్థులు అయితే కోరుకుంటున్నారు. దాంతోపాటు వైద్య రంగానికి సంబంధించి హాస్పిటల్స్ అయితే ఇక్కడ డెవలప్ చేసి మెడికల్ గా ఎటువంటి అసెస్ కావాలన్నా కూడా వెంటనే కల్పించే విధానాన్ని, సదుపాయాన్ని కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయాలనే విషయాన్ని అయితే విద్యార్థులు అయితే మరీ కోరుకోవడం అయితే జరుగుతుంది. లోపల ఇప్పటికీ అంబులెన్స్లు అయితే ఉన్నాయి, కానీ అంబులెన్స్ లో కూడా సరైన సిబ్బంది లేకపోవడంతో ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని, ఈ రోజు ఒక మణికంఠ జరిగింది, రేపు మాకేమైనా జరగచ్చనే ఉద్దేశంతో ఈ దీనిపైన అయితే వెంటనే వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క ఉద్యమంగా తీవ్రతరం చేస్తామని, మరిన్ని రోజులైతే బంద్ను పిలుపునిచ్చి కనీసం రేపు వస్తున్న సెలవులకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉంటామని అయితే బయట ఇస్తున్న పరిస్థితి ఉంది. దీనిపైన అయితే విద్యార్థులు మొత్తం కూడా ఏకతాటిపైకి వచ్చి వీసీ పైన అయితే యాంటీగా అయితే ఇక్కడ స్లోగన్స్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా లోపల వీసీ ఉండి కూడా కనీసం వచ్చి మాకు కనీసం మాతో కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. అలాంటిది ఇంత పెద్ద యూనివర్సిటీని ఏ విధంగా అతను రన్ చేస్తారన్న విషయాన్ని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి లోపల ఎవరిని కూడా ఎలౌ చేయకుండా అయితే పోలీసులు దాదాపు సిపి స్థాయిగా అయితే సిపి స్థాయి పోలీసులు కూడా ఇక్కడ చేరుకొని మొత్తం అందరినీ కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాదాపు మరొక అరగంట గంటలో అయితే ఖాళీ చేయిస్తాము, వీసీతో ఒక 10 మందిని తీసుకెళ్లి మాట్లాడించే ప్రయత్నాన్ని చేస్తామని అయితే పోలీసులు బుజ్జగింపులు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. దాన్ని కూడా లెక్క చేయకుండా వీసీ బహిరంగంగానే వచ్చి మాతో మాట్లాడాలని అయితే విద్యార్థులు కోరుకున్న పరిస్థితి ఉంది. లోపల వీసీ ఉండి కూడా లేరని విషయాన్ని తెలియజేయడంతో అయితే మరింత తీవ్రంగా అయితే ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. గత నిన్న ఉదయం 10 గంటల నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు 26 గంటలుగా అయితే ఇక్కడ ఇటువంటి ధర్నా చేస్తున్నా కూడా కనీసం వీసీ స్పందించకపోవడం పైన అయితే వీళ్ళైతే తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలానే అవతల మణికంఠ బాడీని కూడా ఇప్పుడే వీళ్ళెవరికి విద్యార్థులకు తెలియకుండా సైలెంట్ గా కేజీహెచ్ మార్చి నుండి విజయనగరం తరలించడంలో ఈ యొక్క పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తున్నారని అయితే పోలీసుల పైన కూడా తీవ్రంగా విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు. కేజీహెచ్ నుండి ఇక్కడ ఈ బాడీని తీసుకెళ్లేటప్పుడు కనీసం మాకు ఎటువంటి ఇంటిమేషన్ అయినా ఇవ్వాలి, ఇంటిమేషన్ లేకుండా కేజీహెచ్ దగ్గర ఉన్న మార్చిలో ఉన్న ఆ బాడీని తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి ఇచ్చేయడం, వాళ్ళ పేరెంట్స్ అయితే రాజకీయ పరంగా రాజకీయ ఒత్తిళ్లతో పక్కదోవ పట్టించి వాళ్ళని కూడా పక్కకు తీసుకెళ్లి ఎటువంటి న్యాయం చేయకుండానైతే మా యొక్క ఈ ఉద్యమం దగ్గరకు రాకుండా అక్కడ నుండి లాలూచీలు చేస్తూ రాజకీయాలు చేస్తున్నారని వీసీ పైన తీవ్రంగా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శాలిని,
సూర్యప్రకాష్, ఏయూలో చాలా మంది విద్యార్థులు ఉంటారు, కొన్ని వేల మంది ఉంటారు. అలాంటి ఏయూ యూనివర్సిటీలో వైద్యానికి సంబంధించిన ఇటు సౌకర్యాలు ఎందుకు కరువు అవుతున్నాయి? మెయిన్ గా అక్కడ వీసీ గురించి మీరు అన్నట్టు 26 గంటలుగా అక్కడ విద్యార్థులు ధర్నా చేస్తున్నా కానీ వీసీ బయటకు వచ్చి ఒక క్లారిటీ ఇవ్వకపోవడం ఏ విధంగా చూడాలి? ఇప్పుడు విద్యార్థులు కలిసి దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా?
దీనిపైన ఇప్పటికే 18 సార్లు అయితే దీనికి సంబంధించి వినతులు సమర్పించిన పరిస్థితి కూడా ఉందని విద్యార్థి సంఘాలు అయితే ఎన్నోసార్లు తెలియజేస్తున్నాయి. వైద్యానికి మౌలిక సదుపాయాలు కల్పించాల్సింది గత 8 నెలలుగా అయితే ఈ యొక్క వైద్య సిబ్బందికి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు కూడా లోపల ఉండకపోవడం, అసలు వైద్యానికి సంబంధించి ఆ యొక్క శిబిరం ఏదైతే ఉందో ఆ శిబిరంలో కనీసం ఎవరు కూడా ఎప్పుడు ఉండరు. రాత్రి అయితే 7 గంటలు అవగానే ఆ యొక్క డిస్పెన్సరీని అయితే మూసివేస్తున్న పరిస్థితి ఉంది. 24 గంటలు ఉండాల్సిన ఈ మెడికల్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా సిబ్బంది ఎవరు కూడా ఉండట్లేదని వాళ్ళపైన ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేసినా కూడా వీసీ పట్టించుకోవట్లేదు. వీసీ కూడా రాజకీయాలకు తలొగ్గి ప్రస్తుతం ఉన్న వాటికి ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా వీసీ ఏదైతే ఈ 26 గంటలుగా జరుగుతున్న ఈ యొక్క ఆందోళన కూడా కనీసం విద్యార్థులతో వచ్చి మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లేదు. కనీసం విద్యార్థులతో మాట్లాడాల్సిన కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు అడిగేవి మౌలిక వసతులు కొంతమందికి అయితే స్టైఫండ్ అయితే ప్రభుత్వం ఇస్తుంది, మరి కొంతమంది 4,600 రూపాయలు నెలవారీ అయితే చెల్లింపులు చేస్తున్నారు. కానీ వాళ్ళు చెల్లించిన డబ్బుకి సరిపడే విధంగా అయితే ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు అందించకపోవడం పైన అయితే విద్యార్థులు అయితే తీవ్రంగా అయితే ఆందోళన చేస్తున్నారు. దీనిపైన ఎన్నోసార్లు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఇలా ఎప్పుడు కూడా రెస్పాండ్ కాలేదు. కానీ ఈ రోజు ఒక విద్యార్థి చనిపోవడానికి కూడా ఆ వినతులను ఆ రోజే పట్టించుకుని ఉంటే ఈ రోజు ఈ యొక్క విద్యార్థి అయితే తన యొక్క ప్రాణాలు కోల్పోకుండా ఉండేవాడని, జస్ట్ నార్మల్ ఫిట్స్ వస్తేనే ఒక మనిషి చనిపోయే అంత విధంగా అయితే ఇలా జరిగింది అంటే దానికి కారణం సరైన సమయానికి వైద్యం అందించడంలో అయితే ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న వైద్య శిబిరం అయితే పూర్తిగా విఫలమైందని అయితే ఈ యొక్క విద్యార్థులు అయితే తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా లోపల వీసీ దీనిపైన స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నా కూడా కనీసం వీసీ దీనిపైన స్పందన లేకుండా ఎప్పుడైతే మేము ఈ 18 సార్లు వినతులు అందించినా కూడా దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా జనరల్ గా ఈ యొక్క పబ్లిక్ మీటింగ్స్ కావచ్చు లేదా లోకల్ పొలిటికల్ కి సంబంధించిన ఏవైనా అవేర్నెసెస్ కి సంబంధించి వాటిపైన ఉన్న దృష్టి కనీసం విద్యార్థుల పైన, విద్యార్థుల భవిత పైన చూపించే ప్రయత్నం అయితే వీసీ చేయకపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని, ఎప్పటికైనా దీనిపైన వీసీ స్పందించి వెంటనే ఈ యొక్క నైతిక బాధ్యత వహించి వీసీ వెంటనే రాజీనామా చేయాలి, లేకుంటే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇదే దీనికి సంబంధించి లేఖలు కూడా రాసి అలానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలానే మినిస్టర్ కి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క లేఖలు రాస్తామని, ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ అనేది విశ్వంలోనే ఒక పేరుగాంచిన ఈ యొక్క విశ్వవిద్యాలయంలో ఇటువంటి ఘటనలు జరగడంతో నిత్యం కూడా ఇలాంటి దీనికి ఉన్న పేరు కూడా పోతుందని అయితే విద్యార్థుల్లో ఆందోళన అయితే కలుగుతుందని అయితే వాళ్ళు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. Shalini.
Right, thank you Suryaprakash.